హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. చూడగానే నోట్లో నీళ్ళూరుతూ ఉంటాయి కదండి. గులాబ్ జామున్ అంటే చిన్నలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టంగా తీసుకుంటారు. దీన్ని చాలామందికి చేస్తున్నప్పుడు క్రాక్స్ వస్తూ ఉంటాయి, లేకుంటే లోపల ఏగదు, జ్యూస్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఈ విధంగా చేస్తే జ్యూస్ చక్కగా లోపలికి వెళ్ళి చాలా టెంప్టింగ్గా కూడా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు వరకు గులాబ్ జాముని తీసుకుందాం మిక్స్ని. అలా మనం ఏ కంపెనీ అయినా సరే పర్లేదండి, ఒక కప్పు వరకు తీసుకుంటే మెజర్మెంట్స్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒకసారి రఫ్ చేసుకుని పాలు కానీ నీళ్ళు కానీ అలా ఏదైనా సరే తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్ వరకు పాలనే తీసుకున్నానండి. మీరు పావు కప్పు వాటర్ అయినా పావు కప్పు పాలైనా కలిపి తీసుకోవచ్చు, లేదంటే మొత్తం వాటర్తో అయినా తీయండి. ఇలా నేను చూపించిన విధంగానే చాలా స్మూత్గా మునివేళ్లతో నిదానంగా రఫ్ చేసుకుంటూ చేయాలండి. ఎక్కడా కూడా గట్టిగా ప్రెస్ చేయొద్దు. మనం ఈ పిండి కలిపేటప్పుడే గుల్ల అనేది రా వస్తూ ఉండాలండి. అలా నిదానంగా మొత్తం అంతా కలుపుకుంటూ చేయాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇట్లా రౌండ్గా పై పైన మర్దన చేసుకుంటూ చేయాలి. కొంచెం స్టిక్కీగా అయినా మనకి కాసేపటికి ఇలాగ అవుతుందండి. పైన ఆరకుండా తడిబట్ట కప్పాలి. నేను తీసుకున్న పాలల్లో నాకు ఇంకా కొంచెం మిగిలాయండి. నా అంటే ఒక పావు కప్పు మీద కొంచెం అయినాయి. అది మీరు చూసుకుని వేసుకోండి. దీనికోసం మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకుని ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూడు ఇలాచీలని కొట్టుకుని వేసుకోండి, లేదంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఇదంతా కరిగించుకుని, మనకి పాకం బాగా ఏమి రావసరం లేదండి. ఇదంతా పంచదార కరిగి పైన ఇలాగా కొంచెం బబుల్స్ వచ్చే వరకు ఉంచుకుని పాకాన్ని తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉండగా మనకి పాకం అనేది కొంచెం దగ్గరికి వస్తుంది. చూడండి, అలా నురగలాగా వచ్చిన తర్వాత మనకి పట్టుకుని చూస్తే ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసి పైన మూత పెట్టి ఆరకుండా కొంచెం ఉంచండి. మనం వేసేటప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉండాలి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న ఈ డౌని అంటే గులాబ్ జాము ముద్దని ఉంది కదండి, అది తీసుకుని చిన్న చిన్నగా ఈ పిండి ముద్దని మనకు నచ్చిన సైజులో రెండు అరిచేతి మధ్యలో పెట్టుకుని గట్టిగా ప్రెస్ చేయొద్దు, నిదానంగా ప్రెస్ చేస్తూ క్రాక్స్ లేకుండా బాల్స్ లాగా చుట్టుకోండి. డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ని వేసుకుని ఇవి ఎక్కువ కూడా హీట్ అవ్వకుండా కొంచెం మీడియంగా ఉన్నప్పుడే గులాబ్ జామున్స్ ఒక్కోటి వేసుకోండి. ఇవి వాటంతరికి అవే పైకి వచ్చే వరకు వెయిట్ చేసి అప్పుడు మనం గరిటతో కదపటం వల్ల ఎక్కడా కూడా విడిపోకుండా క్రాక్స్ రాకుండా కూడా ఉంటాయండి. స్టవ్ని అసలు హైలో పెట్టొద్దు, కొంచెం మీడియంలో పెట్టుకుని చేసుకోవడం వల్ల చాలా బాగా పొంగుతాయి కూడా, ఎక్కడ పగుళ్ళు కూడా రాకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది గుర్తుపెట్టుకోండి. అలానే మనం ఇలాగ వేగిన తర్వాత మొత్తం అన్నీ ఈ సిరప్లోకి వేసేసేయండి. పైన మళ్ళీ ఇంకొక బ్యాచ్ మనం వేసుకునే వరకు పైన మూత పెట్టేసి అలా ఉంచటం వల్ల సిరప్ అనేది ఆరకుండా ఉంటుంది. గోరువెచ్చగా ఉండాలండి. ఇలా మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా సిరప్లోకి యాడ్ చేసుకోవడమే. అనుకోకుండా గెస్ట్ వచ్చినప్పుడు కూడా మనం వీటిని ఈజీగా తయారు చేసి పెట్టేయచ్చు. ఎందుకంటే ఈ విధంగా తయారు చేస్తే లోపల వరకు కూడా జ్యూస్ అనేది బాగా వెళ్తుందండి. మీరు ఎక్కడా కూడా డౌట్ పడవసరం లేదు. గట్టిగా గులాబ్ జామున్స్ అనేవి రావండి. ఈ విధంగా తయారు చేయండి. అలానే న్యూ ఇయర్కి అలానే మన ఇంట్లో ఏదన్నా అకేషన్స్ ఉన్నప్పుడు, మనకి ఏదన్నా హ్యాపీగా ఉన్నా ఉన్నప్పుడు కూడా వీటిని తయారు చేసుకుని తీయని వేడుకని చేసేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి ఈ న్యూ ఇయర్ని బాగా సెలబ్రేట్ చేసుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.